నీటి ఎద్దడితో సతమతమవుతున్న దిల్లీ ప్రజలు గుక్కెడు నీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఢిల్లీ ప్రభుత్వం ట్యాంకర్ల సరఫరా చేస్తున్న నీరు ఏమాత్రం సరిపోక అవస్థలు పడుతున్నారు. దేశ రాజధానిలో నీటి సంక్షోభంపై కాంగ్రెస్, భాజపా నిరసనలు తీవ్రతరం చేశాయి. ఆమ్ ఆద్మీ సర్కార్ లక్ష్యంగా విమర్శలు గుప్పించాయి.
దేశ రాజధాని ఢిల్లీలో నీటి కొరత అంతకంతకు తీవ్రమవుతోంది. వేసవి ప్రారంభం నుంచే సమస్య కొనసాగుతూ ఉండగా ప్రభుత్వం కంటితుడుపు చర్యగా ట్యాంకర్లతో ప్రజలకు నీటిని సరఫరా చేస్తోంది. సరిపడినన్ని ట్యాంకర్లు లేక అవి ఎప్పుడు వస్తాయో తెలియక ప్రజలు గుక్కెడు నీళ్ల కోసం కళ్లు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. ట్యాంకర్ వచ్చినా ప్రమాదకర స్థితిలో పైపులు పట్టుకుని సాహసాలు చేస్తేగాని తమ దాహం తీరడం లేదని స్థానికులు వాపోతున్నారు. దేశ రాజధానిలో నెలకొన్న నీటి ఎద్దడిపై కాంగ్రెస్ నేతలు ఆమ్ ఆద్మీ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. నెత్తిన కుండలు పెట్టుకుని మట్కా ఫోర్డ్ పేరిట హస్తం పార్టీ నాయకులు నిరసన చేపట్టారు. ఇందులో భాగంగా రహదారులపై కుండలను పగలగొట్టి నిరసన తెలిపారు. ట్యాంకర్ల పేరుతో ప్రజాధనాన్ని పాలకులు దోచుకుంటూ ప్రజలను అవస్థల పాలు చేస్తున్నారని ఆప్పై మండిపడ్డారు. నీటి ఎద్దడిని నిరసిస్తూ ఢిల్లీ మంత్రి అతిశీ కార్యాలయం వద్ద భాజపా నేతలు ఆందోళనలు చేశారు. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన మట్కా ఫోర్డ్ కార్యక్రమంపై విమర్శలు చేశారు. నీటి సమస్య కొత్తగా రాలేదని, వేసవికి ముందే మొదలైందన్న భాజపా నేతలు అప్పుడు కాంగ్రెస్ ఎందుకు మిన్నకుండిపోయిందని ఎద్దేవా చేశారు. ఎన్నికల సమయంలో ఆప్తో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ నీటి సంక్షోభంపై నోరు మెదపలేకపోయిందని విమర్శించారు. ఆప్ పాలనలో అవినీతి తప్ప చేసిందేమీ లేదని, ఢిల్లీకి వచ్చే నీటిలో 50% నీళ్లను వృధా చేసినట్లు మండిపడ్డారు.